Hello friends, welcome to my channel. ఈరోజు నేను meeshoలో order చేశాను. మేము ఏమేమి order చేశామో చూడండి ఈ వీడియోలో. దానికి ముందు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా మా వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకే, ఇది ఇదేంటంటే ఎంబ్రాయిడరీ అవి ఇచ్చుదారాలు అంటారు వీటిని. వీటిని నేను కట్టర్తో కట్ చేస్తున్నాను. నాకైతే ఈ మా మమ్మీకి ఇవి చాలా ఇష్టం. వీటితోనే ఎంబ్రాయిడరీ అలాంటివన్నీ చేస్తుంది. కావాలంటే కామెంట్స్ చేయండి, మేము వెంటనే మీకు రిప్లై ఇస్తాం. డిస్క్రిప్షన్లో పెడతాం, చూడండి వెళ్ళి. వీటితో మా మమ్మీ ఎంబ్రాయిడరీ వర్క్స్ అన్నీ చేస్తుంది. మీరు చేయాలనుకుంటే మా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా వీడియోస్ ఉంటాయి. ప్రతి దానికి ప్రతి సొల్యూషన్ ఉంటుంది. మీకు ఇంకా వెరైటీ సొల్యూషన్స్ కావాలన్నా మా ఛానల్లో కామెంట్స్ చేయండి, మీకు ఖచ్చితంగా మీకు రిప్లై ఇచ్చి వీడియో పెడతాం. ఓకే, చూడండి, ఇందులో ఫార్టీ ఎయిట్ ఉన్నాయి ఈ ఇచ్చిదారాలు. మీకు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కామెంట్స్లో ఎస్ఓ అని పెట్టండి. ఓకే, ఇప్పుడు నా బుక్కులు చూద్దాం. ఇవి నాకు నచ్చిన బుక్స్. నేను ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను, ఒక సిక్స్ మంత్స్ నుంచి కొందాం అనుకుంటున్నాను. నా ఇప్పుడు నేను అది వచ్చేసింది. ఇప్పుడు మనం అది ఓపెన్ చేసి చూద్దాం. ఇందులో టూ బుక్స్ ఉంటాయి. అది ఓపెన్ చేసే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. వావ్, క్వాలిటీ అయితే నాకు చాలా నచ్చింది. ఒక్కొక్క బుక్ క్వాలిటీ చాలా బాగుంది. చూడండి, ఈ బుక్ పేరు అటామిక్ హ్యాబిట్స్. మీకు ఇందులో మంచి హ్యాబిట్స్ ఎలా నేర్చుకోవాలో మొత్తం ఇందులో రాసి ఉంటుంది. ఇది జేమ్స్ క్లియర్ రాశాడు. అదొక పెద్ద పోయెట్లా, పోయెట్ కాదు కానీ రైటరు. ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ప్లస్ మీరు ఈయన బుక్స్ చదవండి, చాలా బాగుంటుంది. Do everything, don't believe everything you think, ఇది కూడా ఒక మంచి బుక్. అంటే మీరు దీంట్లో మంచి మంచి హ్యాబిట్స్ అన్నీ నేర్చుకోవచ్చు వీటి ద్వారా. ఇవి నాకు చాలా నచ్చిన బుక్స్. చూడండి, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు ఇంకో order చూద్దాం. ఇది కూడా బుక్కే. ఇది ఇది నాకు నచ్చిన బుక్. ఓకే, ఓపెన్ చేద్దాం.
మీకు ఇలాంటివన్నీ డిస్క్రిప్ మీకు ఇవి కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇదే ఇకిగాయ్. ఇది నాకు చాలా నచ్చిన బుక్. చాలా మంచిగా మనకి మంచి చేతిలో చిన్న ఉండే మంచిగా చాలా ఉంటాయి ఇందులో. వీటిలో ఇన్ఫర్మేషన్ చిన్న బుక్ అయినా ఇన్ఫర్మేషన్ అయితే యాభై బుక్లంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ చిన్న బుక్లోనే ఒక్కసారి ఖచ్చితంగా చదవండి, చాలా బాగుంటుంది. మెమరీ కూడా ఇంక్రీస్ అవుతుంది. మీరు పొద్దున పొద్దున చదివితే చాలా బాగుంటుంది. ఇది నేను ఇందాక ఆర్డర్ చేసిన బుక్. దీనికి నేను వట్టేసేసాను, ఎందుకంటే మంచిగా ఉంటుందని పోకుండా. దీని పేరు ఈట్ that frog. ఇందులో కూడా మనకి ఆ చె చెత్త చెత్త అలవాట్లు అన్నీ తీసేసి చాలా కొత్త అలవాట్లు ఇంప్లిమెంట్ చేసే తీరు అన్నీ ఉంటాయి ఇందులో. మీరు ఖచ్చితంగా ఇది కొనండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.